క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన మీకు అందరికి కూడా ప్రత్యేక వందనాలు. ఇంత గొప్ప సాక్షి సమూహంగా దైవజనులు చేర్చబడ్డం నిజంగా చాలా ధన్యకరం. మరి జుత్తు ఆశీర్వాదం అనే మాకు చాలా సంవత్సరాల నుండి పరిచయం. మా సంఘాలలో వారి పాటలు ఎప్పుడు పాడుకుంటూనే ఉంటాం. సో దేవుడు వారికి ఇచ్చిన ఆ వరం, ఆ స్వరం కనుక ప్రాణమా ప్రాణమా ఎందుకే తొందర, ఈ పాట మమ్మల్ని బాగా ఆ చిన్నప్పుడు అంటే మేము వారితో కలిసిన రోజుల్లో ప్రతి సంవత్సరం కూడా మేము మరి పీజేడి కుమార్ అన్న కూచిపూడిలో ప్రతి సంవత్సరం ఒక సుమారుగా ఒక 12 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం కూడా అక్కడ కలుసుకుంటూ ఉంటాం. ప్రతి సంవత్సరం పీజేడి అన్న, ఆశీర్వాదం అన్న, మేమంతా గొప్ప దేవుడు అండి. ఈ పాటలన్నీ కూడా మా ముందు నడిచినవి, మమ్మల్ని ప్రభావితం చేసినవి, మమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజపరిచి అనేక కార్యాలలో పాడుకోవడానికి దోహదకరమైనది. కనుక వారిది అనుభూతి సాహిత్యం, అంటే ఆత్మీయతలోనికి నడిపించే ఆధ్యాత్మిక తత్వం ఆ పాటల్లో ఉంటుంది. క్రీస్తు యొక్క మూర్తిమత్వం అందులో కనిపిస్తుంది. కనుక ఆదరణ కలిగించే యేసయ్య నీ కృప చాలయ్య అంటున్నప్పుడు వారి పాటలోని మాధుర్యం లేక ఆ స్వరంలోని చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో అన్న చివరిలో ఇబ్బందిగా గురయ్యాడు. అంటే స్వరం దేవుడు ప్రభు కోసం ఎలా వాడాలో అలా వాడాడు చివరి వరకు కూడా. నేను ఈ కోటపాడు మీటింగ్స్ కూడా 2-3 సార్లు హాజరయ్యాను. అప్పుడు కూడా ఏర్పడిన సేవాపరమైన పరిచర్యల్ని పంచుకున్నాడు అన్న. దేవుని కోసం ఒక బలమైన పాత్రగా వాడబడ్డాడు. నేను ఒక సంఘటన చెప్పి ముగిస్తాను. ఆల్ఫ్రెడ్ నోబెల్ డైనమిట్ కనుక్కున్నాడు. డైనమిట్ కనుక్కున్నప్పుడు కొండలను పగలగొట్టి రైలు మార్గాలు వేస్తున్నారు అప్పుడు. అయితే అదే డైనమిట్తో అనేక కుటుంబాలను నాశనం చేస్తున్నారు మరికొంతమంది. అప్పుడు ఇది ఎవడరా కనుక్కున్నది, వీడు అసలు మరణానికి పిత అని చెప్పుకునేవారు ఆ రోజుల్లో. అలాంటిది ఒక రోజున ఆల్ఫ్రెడ్ అన్నయ్య చచ్చిపోయాడు. చనిపోతే ఆల్ఫ్రెడే చచ్చిపోయాడు అనుకొని అందరూ తమ తమ అభిప్రాయాలు పేపర్కి ఇచ్చారు. పత్రికల వాళ్ళు ఆల్ఫ్రెడ్ చచ్చిపోయాడు అనుకొని అందరి ద్వారా ఇంటర్వ్యూ తీసుకున్నారు. అప్పుడు రకరకాలుగా తమ తమ అభిప్రాయాలన్నీ తెలియజేశారు. అది పేపర్లో పడింది. ఆల్ఫ్రెడ్ డైరెక్ట్గా చూశాడు, తాను చచ్చిపోయిన తర్వాత తన గురించి ఏమనుకుంటారు అనేది. వెంటనే ఆల్ఫ్రెడ్ తన నిర్ణయాన్ని మార్చుకున్నాడు. మార్చుకొని నేను ఇలా ఇలా ఉండకూడదు అని నిర్ణయించుకొని అప్పుడు నోబెల్ ప్రైజ్ని ప్రారంభించాడు. ఇప్పుడు అందరికీ నోబెల్ ప్రైజే తెలుసు.
డైనమైట్ గురించి తెలియదు. జీవితాన్ని మార్పు రావాలంటే మనం చచ్చిపోయిన తర్వాత ఏం చెప్పుకుంటారు అనేది బతికుండగా ఆలోచిస్తే చాలు. యథార్థంగా ఆయన తర్వాత ఎంతమంది దైవజనులు, ఈరోజు అందరూ దైవజనులే కనబడతా ఉన్నారు. దేవుని యొక్క పాట ఎంతమందిని ప్రభావితం చేసిందో ఆ ఉప్పు తిన్న వాళ్ళందరూ వచ్చారు, ఆ ప్రభావాన్ని పొందిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. అందులో మేము కూడా ఒకరు. కనుక అన్నతో ఉన్న ఆ సాహిత్యం, హేబేలు మరణించి మాట్లాడుతున్నాడు అన్నట్టుగా అన్న మరణించినా పాట ఎప్పటికీ నాశనం కాదు. అక్షరంలోనున్న రక్షకుడిని చూపించాడు. ప్రతి అక్షరంలో రక్షకుడు, అక్షర రక్షకుడుగా, అక్షరాల రక్షకుడుగా యేసయ్య కనబడ్డాడు పాటలో, ఆ మాటలో. అలాంటి గొప్ప దైవజనుడు, మంచి పరిచారకుడు. అన్న యొక్క ముఖంలో అన్ని చోట్ల నవ్వే. అన్న కోపిష్టి అంటారు మాకు తెలియదు, ఎలా కోపంగా ఉంటాడనేది తెలియదు, కానీ మా అందరితో ఎంత సన్నిహితుడు, అందరివాడు, చాలా సామాన్యంగా కనబడతాడు, అతీతుడు, చాలా విషయాలలో అద్భుతమైన మనస్సు కలిగిన అన్నను బట్టి దేవుని స్తుతిస్తూ, పౌలు చెప్పినట్టుగా ఎవడు తన కోసమే బతకడు. రోమా 14:7-8 ఎవడు తన కోసమే చచ్చిపోడు. మనం బతికినను ప్రభు వరమే, చనిపోయినను ప్రభు వరమై ఉన్నాము. మనము బ్రతికినను చనిపోయినను ప్రభు వరమే. ఏనుగు చచ్చిపోయినా బతికినా లక్ష అని ఒక సామెత ఉంది. మనం బతికిన దేవుడి బిడ్డలమే, చనిపోయిన దేవుని బిడ్డలమే. అలాంటి వ్యక్తిత్వాన్ని చూపించిన అన్న మార్గదర్శనీయం, అనేకమైన వారి యొక్క పాటలు ఆదర్శనీయం, దేవుని యొక్క ఉన్నతమైన ఆలోచనలను మన హృదయాలపై చూపించిన మరి అన్న కుటుంబానికి మరొకసారి దేవుని యొక్క లేఖనం మిమ్మల్ని ఆదరిస్తుందని, మీరు ఒకరినొకరు ఆదరించుకోండి అని చెప్పిన మాట ప్రకారం దేవుడు కుటుంబానికి ఆదరణ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, నీ నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. నీ దాసుని మీరు పిలుచుకున్నారు, అది నీ ఉన్నతమైన పిలుపు మేము తెలుసుకోగలుగుతున్నాం తండ్రి. వారి ద్వారా మీరు జరిగించిన అద్భుతమైన పరిచర్యను బట్టి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. రాష్ట్రాలలో, దేశంలో, ప్రపంచంలో కూడా ఉన్నతంగా ఈరోజు నీ దాసుని ద్వారా జరిగించిన పరిచర్యను కొనియాడుకుంటున్నాం. దానికి కారణం మీరే. మిమ్మల్ని మేము ప్రభు ఘనపరుస్తున్నాం. కుటుంబానికి ఆదరణ దయచేయండి. ఆదరణకర్తమైన నీకే అప్పగించుకుంటూ మా ప్రభు, మా రక్షకుడు, ఆదరణకర్త అయిన యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Thank you for this opportunity. Thank you.